ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు కూడా చక్కటి పరిహారాలకు ఏంజిల్ నెంబర్స్ అలాగే చక్కగా లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ అని అమ్మవారి మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈరోజు అమ్మవారికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేసుకోబోతూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ కథ విన్న వారికి నిజంగా అదృష్టం ఉంటేనే వినగలుగుతామండి. అంత అద్భుతంగా అమ్మవారి కథను వింటున్నప్పుడు మన జీవితంలోనే అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఈ యొక్క కథ శ్రీదేవి భాగవతంలోని జగన్మాత అనుగ్రహంతో విష్ణువు మధుకైటభులను సంహరించుట అనే ఒక కథను విందాం ఫ్రెండ్స్. ఇక అమ్మవారికి నమస్కారం చేసుకుని ఈ కథను ఆరంభిద్దాం. పూర్వం మహాప్రళయం సంభవించి ముల్లోకాలు సముద్రంలో మునిగిపోయాయి. నారాయణుడు ఒక్కటే యోగ నిద్రలో శేషతల్పంపై నిద్రిస్తూ ఉన్నారు. ఆ సమయంలో ఆ స్వామి చెవుల నుండి గులుగు జారి కింద పడింది. ఆ గులిమి ఉండలం నుండి మధుడు, కైటభులు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. అన్నదమ్ములైన వారు సముద్ర జలాలలోనే పెరిగి పెద్దై మహాబలవంతులయ్యారు. సముద్ర జలాలలో తిరిగే వారి ఒకరోజు సందేహం వస్తుంది. కారణం, మన ఇద్దరం ఎలా జన్మించాం, మన జన్మకు కారకులు ఎవరో తెలుసుకోవాలని ఆశ్చర్యంగా ఉందే అని చర్చించుకుంటూ ఉన్నారు. కైటభుడు అన్నాడు, మధు, మనం జన్మించడానికి ఈ నీటిలో ఉండడానికి వెనుక ఏదో ఒక శక్తి ఉంది. ఆ శక్తియే ఈ నీటిని కూడా సృష్టించి ఉంటుంది. ఇలా అని నా బుద్ధికి తోచిందని చెప్తున్నాను అని అంటాడు. అప్పుడే ఆకాశం నుంచి ఒక మనోహర శబ్దం వినిపిస్తుంది. మధుకైటభులిద్దరూ ఆ శబ్దాన్ని పదే పదే మననం చేసుకుంటూ మనసులో పదిలపరుచుకుంటూ ఉన్నారు. శుభసూచకంగా ఆకాశంలో పెద్ద మెరుపు కూడా వచ్చింది. మధుకైటభులు ఇద్దరూ తమకు వినబడింది శక్తి మంత్రం అని చెప్పి నిర్ధారించుకున్న తరువాత మధుకైటభులు నిరాహారులై ఏకాగ్రత చిత్తంతో వెయ్యి సంవత్సరముల పాటు ఆ మంత్రాన్ని జపిస్తూ తపస్సు చేశారు. మహాశక్తి సంపన్నురాలు అయింది. మహాశక్తి ప్రసన్నురాలు అయింది. ప్రత్యక్షమై వరం కోరుకోమంది. మధు కైటభులు ఇద్దరూ తాము కోరుకునే విధంగా స్వేచ్ఛా మరణం ప్రసాదించమన్నారు. అమ్మవారు తదాస్తు అని అదృశ్యమయ్యారు. స్వేచ్ఛా మరణం వారి చేతిలోనికి వచ్చేసరికే మధుకైటభులు ఇద్దరికీ గర్వం పెరిగిపోతుంది. అహంకారాలు వచ్చేశాయి. ఇష్టం వచ్చినట్లు సముద్రంలోకి క్రీడిస్తూ తిరగసాగారు.
ఒకరోజు వారికి పద్మాసనంపై కూర్చుని తపస్సు చేసుకుంటున్న బ్రహ్మదేవుడు కనిపించారు. వారు అతని దగ్గరకు వెళ్ళి తమ యుద్ధం చేస్తున్నామన్నారు. లేదంటే పద్మాసనం వదిలి పొమ్మని చెప్తారు. బ్రహ్మదేవుడికి ఏం చేయాలో అర్థం కాక ఏం చెప్పాలో లేదు. చూస్తుంటే మహాకాయులు మహాబలవంతుల్లాగా ఉన్నారు. వీరితో యుద్ధం చేసి గెలవడం కష్టం. పోనీ మంచిగా చెబుదామా అంటే వినేటట్లు లేరు. సావధాన దండోపాయాలు పనికిరావు. భేదపాయం ఒక్కటే మార్గం అని అది ఏంటో తెలియడం లేదు. ఆదిశేషుడి మీద నిద్రపోతున్న తండ్రి విష్ణుమూర్తిని లేపుతారు. ఆయన ఈ రాక్షసుల సంగతి చూసుకుంటారు అని తలచి విష్ణువు దగ్గరకు వెళ్ళి స్తుతిస్తూ నిద్ర లేపసాగుతారు బ్రహ్మదేవుడు. ఎంత లేపినా విష్ణువు మాత్రం నిద్ర లేవలేదు. అప్పుడు బ్రహ్మకు అర్థమవుతుంది అది యోగ నిద్ర అని. ఆ యోగ నిద్ర దేవినే స్తుతిస్తూ విష్ణువుని వదిలివేయమని ప్రార్థన చేద్దాం అనుకుంటాడు. అనేక విధాలుగా ప్రయత్నిస్తారు. అమ్మ జగన్మాత యోగ నిద్రాదేవిగా విష్ణువుని నిద్రవాసుడు చేశావు. నీ శక్తి అమోఘం. మౌదుకైటబులు అనే ఈ ఘోర రాక్షసులు నన్ను చంపాలని అనుకుంటున్నారు. విష్ణువు వివసుడై నీ యోగ నిద్రలో ఉన్నారు. నేను ఉన్నాను. విష్ణువుని నా నన్ను రక్షింపమని చెప్పు. ఈ రాక్షసులను నీవే సంహరించు. ఇక నీ ఇష్టం తల్లి, నీకు ఏది నచ్చితే అది చెయ్యి. నా మరణం వీరి చేతిలో జరగాలని నీవు అనుకుంటే నీవు అది ఆది పరా నీకు అపకీర్తి అవుతుందమ్మా. వారిని సంహరించు, నాకు అంతకు మించిన బ్రహ్మ ఉపాయం లేదు అని బ్రహ్మ చేసిన ప్రసన్నురాలవుతుంది మాత. నిద్రలో నారాయణని వదిలేస్తుంది. విష్ణువులో కదలిక వస్తుంది. నిద్రాదేవి నారాయణ నేత్ర అస్య నాసిక బహుహృదయ వక్షస్థలం నుంచి బయటకు వచ్చి ఆకాశంలో నిలిచింది. విష్ణువు ఆవలిస్తూ లేచి భయంగా నిలబడ్డ బ్రహ్మను చూస్తారు. గంభీర స్వరంతో పద్మసంభవ తపస్సు చేయడం వదిలి ఎందుకు ఇలా వచ్చి నిలిచావు? ఏమి జరిగింది? చాలా విచారంగా భయం భయంగా కనపడుతున్నావు అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ నమస్కరిస్తూ, తండ్రి నారాయణ, నీ చెవి గురువు నుండి పుట్టిన మౌటికైబులు రాక్షసులు నన్ను చంపడానికి వచ్చారు. భయపడి నీ దగ్గరకు వచ్చాను. నీవే వారిని శిక్షించి నన్ను కాపాడాలి అని ప్రార్థించి విష్ణువు అభయం ఇస్తూ, బ్రహ్మదేవ భయపడవద్దు, వారిని నేను సంహరిస్తాను అని అంటూ ఉండగానే మధుకైటభులు అక్కడికి వచ్చారు. బ్రహ్మకు విష్ణువుకు అభయం ఇవ్వడం చూసి హేళనగా నవ్వుతూ, ఓ బ్రహ్మ, పారిపోయి ఇతన్ని శరణు వేడుతున్నావా? ఈయన కళ్ళ ముందే నిన్ను చంపుతాము, తరువాత ఇతన్ని పని పడతాము. మహాసర్పం మీద కూర్చుని కులుకుతూ కూర్చుని ఉన్నాడు. మమ్మల్ని శరణు వేడుకోలేదా? యుద్ధం చెయ్యి అని గట్టిగా గర్జించారు. విష్ణువు వారి ముందుకు వచ్చి, మధుకైటబుల్లారా, ముందు నాతో యుద్ధం చేయండి, మీ గర్వమదనం అణిచివేసి సంహరిస్తాను అని యుద్ధానికి ఆహ్వానిస్తారు. అప్పుడు ఆ రాక్షసులు ఇద్దరు ఆగ్రహం చెంది ముందుగా మధురు పోరాటానికి దిగుతాడు. కైటభుడు నిలబడి చూడసాగాడు.
మళ్ళా యుద్ధం జరుగుతుంది. మధుడు అలసిపోగా కైటభుడు యుద్ధానికి వచ్చాడు. ఇలా మధుడు తర్వాత కైటభుడు, కైటభుడు తర్వాత మధుడు విష్ణుమూర్తితో యుద్ధం చేస్తారు. బ్రహ్మదేవుడు దేవ్ ఆకాశంలో యోగనిద్రాదేవి ప్రేక్షకులుగా చూస్తూ ఉండగా ఐదు వేల సంవత్సరాలు గడిచిపోతాయి. విష్ణువు ఇద్దరితో ఇలా విరామం లేకుండా యుద్ధం చేసి అలసిపోగా ఎందుకు ఇలా జరుగుతుంది అని ఒక క్షణం యుద్ధం ఆపాడు. మధుకైటభులు ఇద్దరు విజయగర్వం పొంది, హే విష్ణు, అలసిపోయావా? యుద్ధం చేసే ఓపిక లేదా? అయితే శరణు వేడు, దాసుడు అవ్వు, లేదా మా చేతిలో చనిపో అని పలుకుతారు. విష్ణువు వారితో, మీ ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు విశ్రాంతి తీసుకుంటూ పోరాడుతున్నారు. నేను మాత్రం ఒక్కడిని విశ్రాంతి లేకుండా ఐదు వేల సంవత్సరాలు పోరాడాను. ధర్మ యుద్ధ నియమాలు మీకు తెలియనివి కావు. అలసిన వారికి విరామం ఇవ్వడం ధర్మం. కాస్త విశ్రాంతి తీసుకుని యుద్ధం చేస్తాను, ధర్మం తప్పను అంటారు. వారు అంగీకరించి దూరంగా నిలబడతారు. విష్ణువు దివ్య దృష్టితో మనసులో ఆలోచించగా అసలు కారణం తెలిసింది. దేవీ కృపతో వారికి స్వేచ్ఛా మరణం వరంగా లభించింది అని. ఇంతకాలం వృధాగా యుద్ధం చేశాను. ఆ ఆదిపరాశక్తిని శరణు వేడుతాను, విధి వీరి సంహారానికి మార్గం దొరుకుతుంది అని ఆకాశం వంక చూస్తాడు. అక్కడ నిలబడి చూస్తున్న యోగనిద్ర మహాశక్తి కనిపించింది. ఆమెకు నమస్కరించి, నీ వరం చేత గర్వంతో చెంది మధుకైటభులు బ్రహ్మదేవుని చంపడానికి వచ్చారు. నేను ఐదు వేల సంవత్సరాలు పోరాడి అలసిపోయాను. స్వేచ్ఛా మరణం వల్ల వరం కల వీరిని సంహరించే మార్గం నీవే చెప్పాలమ్మా, లేదా వీరు బ్రహ్మను నన్ను చంపడానికి వెనుకాడరు అని చెప్పి ప్రార్థిస్తాడు. అప్పుడు అమ్మవారు పరాశక్తి పరాసన్నురాలై ప్ర ప్రసన్నురాలై శ్రీహరి, ఈ రాక్షసులను వారికి కలిగిన అహంకార గర్వంతోనే మోసగించి సంహరించాలి, వేరే దారి లేదు. నేను నా చూపులతో వారిని సమూహపరుస్తాను. ఆ మాయలో ఉండగానే వారిని నీవు సంహరించు అని ఉపాయం చెప్తుంది. పరాశక్తి మరు మధుకైటభులను సుందర రూపంతో కనిపించి సమ్మోహనంగా చూస్తుంది. ఇరువురు ఆమె మోహమాయలో బందీలు అయిపోతారు. అదే క్షణంలో విష్ణువు వారితో, మధుకైటభులారా, మీ ఇద్దరి యుద్ధ కౌశల్యం నాకు నచ్చింది. ఎంతోమంది రాక్షసులతో పోరాడాను, కానీ మా వంటి మహాబలశాలులు మీ వంటి మహాబలశాలులు చూడలేదు. మీ బాహుబలానికి సంతుష్టి చెంది వరం ఇస్తున్నాను, కావలసింది కోరుకోండి అంటాడు. అందమైన సుందరి ముందు విష్ణువు పొగిడి వరం ఇస్తాను అంటే వారి అభిమానం ముంచుకు వచ్చింది. ముందుకొచ్చి మాయాదేవి వంక తదేకంగా చూస్తూ విష్ణువుతో గర్వంగా, హరి, మేము బలం బల మహాబలవంతులం, నీకు మాకు వరం ఇచ్చేదేంటి? మేమే నీకు ఇస్తాం. నీ పోరాటం మాకు నచ్చింది, కోరుకో, అడిగింది ఇచ్చేస్తాం అంటారు. మహాశక్తి వంక అదే చిరునవ్వుతో చూస్తూ ఉంటుంది. విష్ణువు పరాశక్తి దయతో సంహరించే ఉపాయం లభించింది అనుకుని వారితో, మధుకైటబుల్లారా, మీరు నా చేతుల్లో సంహరింపబడాలి, ఇదే నేను కోరుకునే వరం అని అడుగుతారు. రాక్షసులిద్దరూ ఆశ్చర్యపోయారు. మోహంలో పడి తన మరణం తానే కోరుకున్నామని అనుకున్నారు. తప్పించుకునే మార్గం ఆలోచించసాగారు. చుట్టూ నీరు కనపడుతుంది, వారికి ఉపాయం తడుతుంది. విష్ణువుతో, హరి, నీ చేతిలో మేము తప్పక హతులవుతాం, కానీ ఒక్క మాట నీవు మాకు వరం ఇస్తావు అన్నావు కదూ, కనుక మమ్మల్ని నీవు నీరు లేని విశాల ప్రదేశంలో సంహరించాలి, ఇది మాకు నువ్వు ఇచ్చే వరం అని అడుగుతారు. విష్ణువు నవ్వుకున్నాడు. సరేనని వరం ఇస్తాడు. సుదర్శన చక్రాన్ని తలుస్తారు. అది రాగానే తన ఉరువులతో విశాలంగా పెంచాడు. నీళ్లపై నిర్జల విశాల ప్రదేశం సిద్ధించి మధుకైటబులను చూసి, దానవులుగా మీరు కోరుకున్నట్లు నీరు లేని విశాల ప్రదేశం ఇది, ఇక్కడ మీరు శిరస్సులు సుదర్శనంతో ఖండిస్తాను అంటాడు. రాక్షసులు మతిపోతుంది. ఏం చేయాలో తోచక ఒక్క క్షణం ఆలోచించి తమ శరీరాలను వెయ్యి యోజనాల విస్తీర్ణం పెంచి సంహరించమన్నారు. విష్ణువు నవ్వుకుని తన ఉరువులను రెండు వేల యోజనాలు పెంచి సుదర్శన చక్రంతో వారి శిరస్సును ఖండించారు. తలలు మొండాలు విష్ణువు తొడల మీద రాలి పడతాయి. మధుకైటబులు నిహార్తులవుతారు. మధుకైటబులు శరీరాల నుంచి కొవ్వు ప్రవహించి సాగరమంతా వ్యాపించింది. తరువాత కాలంలో అదే మేదిని అంటే భూమి అయింది. అందుకే మృత్తిక తినరాదని అంటారు. అంటే మృత్తిక అంటే మట్టి. పరాశక్తిని మించిన దైవం లేదు అని ఈ కథతో నిదర్శనం అయ్యింది. ఆ ఆదిపరాశక్తిని పూజించాలి అని మనం ఈ కథ ద్వారా తెలుసుకున్నాం కదా. శక్తి అంటేనే అమ్మవారు. ఆ ఆది పరాశక్తి పలు రూపాల్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం కోరుకునే కనకదుర్గమ్మ వారు కూడా ఒక శక్తి స్వరూపమే. ఈరోజు ఈ కథ విన్న వారందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులు ఉండి వారి కోరిన కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీర్వాదాలు మనందరిపైన ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ మనందరము కూడా రేపటి శుక్రవారం రోజున అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి మరొక్కసారి ఆ తల్లిని వేడుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వేజనా సుఖినో భవంతు.